idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చిన పుష్కరాలు సరస్వతి పుష్కరాలు అన్నమాట. ఈ పుష్కరాలను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నడుస్తున్నటువంటి మొట్టమొదటి పుష్కరాలు సరస్వతి పుష్కరాలు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వీటిని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రారంభించాయన్నమాట. మొదటి రోజు సీఎం రేవంత్ రెడ్డి పుణ్యస్నానం చేసిన తర్వాత పుష్కరాలు మొదటి రోజు చేయగా అప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా పుణ్యక్షణాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా జరిగాయి. ఈరోజు చివరి రోజు కావటంతో భారీ సంఖ్యలో భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసే అవకాశం ఉందంటూ కూడా ఏర్పాట్లతో పాటు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు నవరత్నమాల హారతితో పుష్కరాలు ముగియనున్నాయి. ప్రత్యేక కార్యక్రమాలతో పాటు ఎన్నో డ్రోన్ షోలు, అలాగే మంత్రుల ప్రసంగాలు కూడా ఈ పుష్కరాలలో ఈరోజు సాయంత్రం కార్యక్రమంలో నిర్వహించబడుతున్నాయి. భారీ సంఖ్యలో భక్తులు వస్తున్న కారణంగా కాళేశ్వరం రూట్లో దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిన్న ఆదివారం అంటే మే ఇరవై ఐదో తారీఖున ఒక్కరోజే సుమారు మూడు లక్షల మందికి పైగా కూడా పుణ్యస్నానాలు చేశారన్న అంచనా కూడా ఉంది. ఈరోజు చివరి రోజు కావటంతో ఇంకా అధిక సంఖ్యలో ఎవరైతే ఇంకా పుణ్యస్నానాలకి రాలేకపోయారో, చేయలేకపోయారో చివరి రోజు కావటంతో ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందన్నటువంటి ఆలోచనతో ముందుగానే తగిన ఏర్పాట్లు చేశామనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్న విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు చివరి రోజుతో సరస్వతి పుష్కరాలు విజయవంతంగా ముగియనున్నాయి. మన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు కూడా పుణ్యస్నానాల్లో పాల్గొని పుణ్యస్నానాలు చేయటం చాలా విశేషం. అందరూ కూడా ఎవరైనా సరే ఈ సరస్వతి పుష్కరాలకి వెళ్ళలేని వాళ్ళు, అలాగే స్నానం ఇంకా చేయలేని వాళ్ళు, పుణ్యస్నానాలు ఎవరైతే నిర్వహించలేదో ఈరోజు తప్పనిసరిగా వెళ్ళి వారి వారి పుణ్యస్నానాలు నిర్వహించవలసిందిగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. వెళ్ళండి, ఆ దైవభక్తి మీ సొంతం చేసుకోండి. ఆ దేవుడి అనుగ్రహం ఎప్పుడూ మీతోనే ఉండాలని కోరుకుంటున్నాం.